మేమందరూ గర్వంగా చెప్పుకునే మా మిత్రుడు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఆప్తుడు, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆపద్బాంధవుడు, రాజకీయాలకు అతీతంగా స్నేహానికి విలువ ఇచ్చేటువంటి వ్యక్తి, ప్రేమకు చిరునామా అయినటువంటి నా brother cum friend Bhupal Chowdary అన్న గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, జనసేన పార్టీ తరఫున, మెగా పవర్ స్టార్ అభిమానుల తరఫున, ఇక్కడ ఉన్నటువంటి నా స్నేహితులు, బంధుమిత్రుల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మంచి చేసేవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, 10 మందికి సహాయం చేసేవాళ్ళు ఎల్లప్పుడూ బాగుండాలని మనం కోరుకోవాలి. కాబట్టి అందులో మొట్టమొదటి స్థానం భూపాల్ చౌదరి గారిది. ఆయన ఎప్పుడూ నిండు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే స్పెషల్లీ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చేటువంటి వ్యక్తి. ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యే, 3 టర్ములు గెలిచినటువంటి ఎమ్మెల్యే కొడుకు ఇంత సాధారణంగా ఉంటాడా అనేటువంటి వ్యవహార శైలి అనేది ఆయన్ని చూసి అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. సో అందుకే ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఒక స్నేహితుడిగా, ఒక తమ్మునిగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈరోజు మా యువ నాయకులు, ఆదోని తెలుగుదేశం పార్టీ యూత్ ఐకాన్, మా అన్న అయినటువంటి భూపాల్ చౌదరి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అన్న జన్మదినం అంటే ఒక ప్రత్యేకత. ఇందాకే మల్లప్పన చెప్పాడు అన్న గురించి ఎక్కువ విషయాలు. ఆల్రెడీ ఆ ఆదోనిలో ప్రతి ప్రజానీకానికి తెలుసు భూపాలన్న అంటే ఆయన ఎట్లా ఉంటాడు, ఏం కథ అనేది. ఆయనకు ఒకటే, రాజకీయాల్లో పదవులతో అవసరం లేదు, అధికారంతో అవసరం లేదు. ఒకటే, ప్రతి పేదలకు కానీ, కార్యకర్తలకు కానీ, జనాలకు కానీ ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్యకు ముందుండి పోరాడి ఆ సమస్యను తీర్చగలిగిన వ్యక్తి మా భూపాలన్న అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అధికారాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, వ్యక్తే శాశ్వతం ఇక్కడ. ఆ వ్యక్తి, అలాంటి వ్యక్తి మా భూపాలన్న అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ బర్త్డే వేడుకలు ఘనంగా జరుపుకున్నందుకు అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ చెందిన మల్లప్పన్న గారికి అందరూ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భూపాలన్న గారికి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి, ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భూపాలన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.